ఈరోజు ముఖ్యమంత్రి గారి నోటనే మేము గెలిచినా ఓడినా ఆయనే నోట్లోనే ఓడినట్టు ఆయన ఒప్పుకున్నాడు. ఇదే నిదర్శనం అన్నిటికన్నా. ఎందుకంటే ఇంత మంచి కార్యకర్తలు ఉన్నారు, ప్రతి ఒక్కరు పట్టుదలతో పనిచేస్తూ ఉన్నారు. 25 ఫిబ్రవరి ఎవరైనా కానీ వాళ్ళ బూతు గెలుచుకుందామని ప్రతి ఒక్కరు ఉన్నారు. వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేరు. వాళ్ళందరికీ ఏంటంటే విద్యార్థులను మోసం చేసిండు, ఆడపిల్లలు మోసం చేసిండు, మరి తర్వాత ఆడపడుచులను మోసం చేసిండు, యువకులను మోసం చేసిండు, రైతులను మోసం చేసిండు, అడ్వకేట్లను మోసం చేసిండు, డాక్టర్లను మోసం చేసిండు. దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. సర్వశిక్ష అభిమానులు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళను, అదేవిధంగా junior guest lecturers, degree guest lecturers, తర్వాత నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసే వాళ్ళను, ఇంతమందిని మోసం చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఒకటే అడుగుతూ ఉన్నారు, ఇవన్నీ పనిచేసిన తర్వాత మీరు ఓటు అడగాలి. అదేవిధంగా ఎవరైతే కాంగ్రెస్ క్యాండిడేట్ ఉందో నరేందర్ రెడ్డి, ఆయన ఏం చెప్తా ఉన్నాడు, 46,000 ఉద్యోగాలు ఇచ్చిండు. ఉద్యోగాలు పక్కకు పెట్టు, ఉద్యోగాలు ఎవరు ఇచ్చారు? గత ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఎక్కడ దాఖలాలు లేవు. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. అదేవిధంగా నీకు విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉంటే నీ ఇబ్బంది ఏంది? విద్యా సంస్థలు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ రాక చాలామంది కాలేజీలు సర్టిఫికేట్లు ఇవ్వక పై చదువు చదవలేకపోతారు. విద్యా సంస్థల ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా వాళ్ళ శాలరీ ఇవ్వలేకుండా విద్యా వ్యవస్థనే కుంటుపడతా ఉన్నది. ఒకటే ఒకటి ఏంటంటే 7,940 కోట్లు మీరు ఇప్పించినాకనే ఓటు అడగాలి, అప్పటిదాకా ఓటు అడిగే హక్కు లేదు మీకు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మోదీ గారు మొన్న బడ్జెట్ పెట్టిన తర్వాత 12 లక్షలు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ నా భూతో భవిష్యత్తు 12 లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత ఎంతోమందికి బెనిఫిట్ అయింది. నీకు ఎంప్లాయీస్కు బెనిఫిట్ అయింది, రిటైర్డ్ ఎంప్లాయీస్కి బెనిఫిట్ అయింది, తర్వాత డాక్టర్స్కు, అడ్వకేట్స్, తర్వాత బిజినెస్ మ్యాన్లకు, వ్యాపారస్తులకు, అదేవిధంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళకు ఎంతో బెనిఫిట్ అయింది. ఇంకొకటి కూడా నేను చెప్తా ఉన్నాను, ఎవరైతే ఉద్యోగాలు ఉన్నారో ప్రైవేట్ ఉద్యోగాలైనా గవర్నమెంట్ ఉద్యోగాలైనా వాళ్ళందరికీ రాబోయే రోజుల్లో ఓడీ ఫెసిలిటీ కూడా ఇప్పిస్తాం. 5 లక్షల నుంచి 15 లక్షల దాకా ఓడీ ఫెసిలిటీ ఇప్పిస్తాం. ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మినిమం 24 లక్షల నుంచి 50 లక్షల దాకా ఇన్సూరెన్స్ కూడా చేపిస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంప్లాయీస్ విషయంలో పీఆర్సీ అయినా ఈరోజు ఒప్పుకున్నాడు ఏది రేవంత్ రెడ్డి గారు, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు 8,000 కోట్లు ఇవ్వాలి గత ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వంలో ఎంతమంది ఉన్నారు అది బట్టి ఆలోచించుకోవాలి. మంత్లీ 300 కోట్లు ఇస్తారంట, 8,000 కోట్లు 300 కోట్లు ఇస్తే ఎంతమందికి? కోర్టు పోయి ప్రతి ఒక్కరు వాళ్ళు జమ చేసిన అమౌంట్ కూడా కోర్టు నుంచి తీసుకురావాల్సిన దుస్థితి ఈరోజు ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం 10 ఏళ్లకు ప్రజలు విరక్తి పొందితే ఈ ప్రభుత్వం కేవలం 14 ఏళ్ళే ప్రజలు విరక్తి పొందారు. ఒకటే ఒకటి రాబోయే రోజుల్లో వీళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిరో వాళ్ళ తరఫు నుండి వాళ్ళ గొంతుకనై మెడలోంచి పని చేపిస్తాం కేంద్ర ప్రభుత్వం అండతో. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో 27 తారీఖు రోజు, 26వ తారీఖు శివరాత్రి ఉంది. ఆ ఉపవాసం ఉన్న తర్వాత ఓటు 8 o'clock నుంచి 4 o'clock వరకు నా సీరియల్ నెంబర్ 1కు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
BRS బీజేపీ ఒకటే చేస్తుంది.
బీఆర్ఎస్ ఇప్పటి వరకు ఏమైందంటే కాంగ్రెస్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేరు? దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. బీఆర్ఎస్ బీజేపీకి ఒకటి ఎందుకు అవుతుంది? BRS బీజేపీ నువ్వు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆయన పెట్టిన సమస్యలు నువ్వు ఆలోచించుకొని నువ్వు మాట్లాడాలి తప్ప కానీ BRS బీజేపీ ఒకటైంది, BRS బీజేపీ ఎందుకు ఒకటవుతుంది? మేము ఇద్దరం కలిసి పోటీ చేస్తా ఉన్నామా? కనీసము గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు, ఇది చేస్తలేదు కాంగ్రెస్, మేము చేసి చూపిస్తాం.